హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? PDA అధికంగా ఉండే జన్మ రాసులు మరి వాళ్ళు ఎవరో ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదేవిధంగా PDA అంటే ఏంటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you, thank you for. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమలో ఉన్న జంట ఒకరికొకరు ప్రేమను వ్యక్తపరచుకోవడం అనేది వారి జీవిత మధుర క్షణాల్లో ముఖ్యమైనవిగా నిలిచిపోతాయి. ఆ జంట ఒకరిపై ఒకరికున్న ప్రేమను ప్రపంచం ముందు దాచిపెట్టినట్లయితే అందులో ఆనందం ఉండదు. అయితే కొన్ని రాసుల వారు ప్రపంచం ముందు ప్రేమను వెల్లడించడంలో, తమ భాగస్వామికి నలుగురు మధ్య వ్యక్తపరచడంలో సిద్ధహస్తులు. బహిరంగంగా వారి ప్రేమను వ్యక్తపరచడంలో అత్యుత్తమంగా వ్యవహరించే నాలుగే నాలుగు రాసులు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మరి ఆ రాసులు ఏమిటో చెప్పే ముందు మరి PDA అంటే ఏంటి? PDA అంటే public display of affection. దానిని తెలుగులో నలుగురిలో ప్రేమను ప్రదర్శించడం. సో మరి ఆ నాలుగు రాసులంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి. వీరు దయార్థ హృదయులే కాక సున్నిత మనస్కులు కూడా. స్పర్శను వారు ప్రేమ వ్యక్తీకరించే భాషగా భావిస్తారు. వారు ఎవరినైనా ఇష్టపడితే ఆ విషయాన్ని వ్యక్తపరచకుండా ఉండలేరు. వారు భావోద్వేగాలను లేదా అభిమానాన్ని వ్యక్తీకరించేటప్పుడు ఏకాంతంలో ఉన్న నలుగురి మధ్యలో అయినా వ్యక్తం చేయడంలో వారికి వారే సాటి. వారి స్పర్శ మరియు అభిమానం వారి భాగస్వాములను విచలితులను చేస్తుంది. వారి విధంగా ప్రేమను తెలియపరచడానికి వెంపర్లాడతారు. తమ చేతులను ఎప్పుడూ భాగస్వామి నుండి దూరంగా పెట్టుకోలేరు. ఎప్పుడు భాగస్వామి వీపు రుద్దుతోనో చుంబిస్తూనో కనిపిస్తారు. ఇంకా వారెప్పుడు పబ్లిక్లో కూడా తమ భాగస్వామి చేయి వీడరు. ఇక మరో రాశి చూస్తే తులారాశి. వీరు నలుగురు ఎదుట తమ ప్రేమను చాటడాన్ని ఇష్టపడతారు. ఇది తాము ప్రేమించే వ్యక్తులకు అత్యంత సన్నిహితంగా మెలగాలని తమ మనసులో పుట్టే కోరిక వలన కలుగుతుంది.
వీరు సున్నిత మనస్కులైనప్పటికీ తమ భావోద్వేగాలను బయటపెట్టాలో మాత్రం వెనుకడుగు వేయరు. వీరు రొమాంటిక్గా సరదాగా ఉంటూ ఎటువంటి సామాజిక పరమైన పరిస్థితినైనా తేలికగా తీసుకుంటారు. వీరు ఇతరులు తమ గురించి ఏమనుకుంటారో అని వ్యాకుల పడరు. వీరు అతి సాధారణంగా తమ భాగస్వామి భుజాల చుట్టూ చేతులు వేసి చుట్టేస్తారు. నలుగురు మధ్య ప్రేమను వ్యక్తం చేయడం వీరికి సహజంగానే అబ్బిన లక్షణం. ఇక మరో రాశి వృశ్చిక రాశి. PDA వలన కలత చెందుతున్న వృశ్చిక రాశి వారిని గురించి మీరు ఎరిగారా? అంటే PDA అంటే ఏంటనుకుంటున్నారు? ఆల్రెడీ నేను చెప్పాను ఫ్రెండ్స్. మరి PDA అంటే public display of affection, అంటే నలుగురిలో ప్రేమను ప్రదర్శించడం. సో ఈ వృశ్చిక రాశి వారు నలుగురి ముందు ప్రేమను వ్యక్తపరచడంలో ఆరితేరిన వారిలో వృశ్చిక రాశి వారు ఒకరు. వారు భౌతికమైన స్పర్శ విషయంలో శక్తివంతంగా మరియు ఉద్వేగభరితంగా ఉంటారు. కొన్ని సందర్భాలలో వీరికి ఇది ఒక వ్యసనంగా మారుతుంది. కనుక వీరు తమ అభిరుచులను సరిపోలి ఉన్న స్వభావం కలిగిన భాగస్వామికే అన్వేషించడం మంచిది. లేని యెడల వారి బంధం ఇబ్బందికరంగా పరిణమిస్తుంది. ఇక చివరిగా నాలుగో రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి చెందిన వారు ఉత్తేజకరమైన హృదయం కలిగి ఉంటారు. ప్రపంచం తమ గురించి ఏమనుకుంటుందనేది వీరు పట్టించుకోరు. కనుక తమ భావోద్వేగాలను పట్టించుకోవడంలో ఎప్పుడూ వెనకడుగు వేయరు. వీరు నలుగురిలో ఉన్నప్పుడు చాలా సున్నితంగా ఉంటారు. అంతేకాక వారి ప్రేమను చాలా వరకు భౌతిక స్పర్శతో తెలియజేయడాన్ని ఇష్టపడతారు. కనుక వారి చేతులు ఎప్పుడు భాగస్వామిని అంటుకునే ఉంటాయి. సో ఫ్రెండ్స్, మరి ఈ నాలుగు రాసుల వాళ్ళు ఈ PDA అంటే పబ్లిక్ డిస్ప్లే ఆఫ్ ఎఫెక్షన్లో ఉంటారు. అంటే నలుగురిలో ప్రేమను ప్రదర్శించడానికి ముందుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి మీ రాశి ఉందేమో, ఈ నాలుగు రాశుల్లో మీరు అలా ఉన్నారేమో. ఇది ఆస్ట్రాలజీ నిపుణులు తయారు చేసిన విషయం. అది మీకు అందరికీ అనుకూలంగా, అందరికీ ఇష్టపూర్వకంగా ఉండాలని నేను ప్రయత్నించి మీకు తెలియజేస్తున్న విషయం. So friends, thank you for watching.